కడప జిల్లా ప్రొద్దుటూరు, మనం కొత్తపల్లి పంచాయతీ పరిధిలో ఉన్నాము. ప్రొద్దుటూరు మోడంపల్లి సర్వే నెంబర్ 457 సర్వే నెంబర్లో గల ప్రధాన కాలువ అయినటువంటి 1 ఎకరా 6 సెంట్లు గలటువంటి ప్రధాన కాలువ. ఇక్కడ ఉన్నటువంటి కాలువ 32 అడుగుల ఎడల్పు గల కాలువను దాన్ని కుదింపు చేసి అక్రమంగా కట్టడాలు కట్టడం వల్ల దీనిని ప్రజలకు చాలా ఇబ్బంది కలుగుతుందని ఎస్సీ జనసంఘం రాష్ట్ర అధ్యక్షుడు పెద్దిరాజు వారు ఉన్నారు. వారి మాటల్లోనే విందాం.
అందరికీ ముందుగా జై భీమ్. నేను ఎస్సీ జనసంఘంలో రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేయడం చేస్తాను. నేను ఒక కాలువపై 406/1లో 1 ఎకరా 6 సెంట్ల కాలువ ఉన్నది. అది 30 సెంట్లు పొడవుతో ఉండేది. ఇప్పుడు కాలువ లేకుండా 4 అడుగులు తగ్గించడం జరిగింది. దాని మీద అక్రమ కట్టడాలు జరిగినాయి. చూడండి, ఇక్కడున్న ప్రజలందరూ మాకు తెలిసిన ఇక్కడ ఉన్న మా ఫ్రెండ్స్ కావచ్చు, కొంతమంది తెలిసిన వాళ్ళు నాకు వచ్చి ఇలా కాలువ నీళ్లు వర్షాలు వచ్చినప్పుడల్లా పొల్లి బయటకు వస్తున్నాయి, దానివల్ల విషజ్వరాలు వస్తున్నాయి. దీని మీద ఏమైనా చేయండి అంటే నేను కలెక్టర్ గారికి అర్జీ పెట్టడం జరిగింది. అర్జీ పెట్టిన తర్వాత
కంప్లైంట్ ఇవ్వడం జరిగినది కలెక్టర్ వారికి. తద్వారా ఆ కంప్లైంట్ కొత్తపల్లి పంచాయతీ సెక్రటరీ ద్వారా రావడంతో ఆ కంప్లైంట్ను తిరస్కరించడం వల్ల ఇదంతా జరిగిందని మాటల్లో విన్నాము. అందులో ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు కూడా ఉన్నారు, వారి మాటల్లో విన్నాము. చెప్పండి సార్, మీకు ఏ విధంగా మీకు ఈ
ఎక్కువ దోమలు ఎక్కువైపోతున్నాయి మాకు. ఎంత దోమలు కరచడం వల్ల, వర్షం ఎక్కువైనప్పుడల్లా వాటర్ వస్తున్నాయి బయటికి, ఇబ్బంది జరుగుతూ ఉంది. వర్షం పడినప్పుడల్లా ఈ కాలువల నుంచి వాటర్ బయటకు వచ్చి దోమలు ఎక్కువైపోయి జ్వరాలు జబ్బులు ఎక్కువైపోతున్నాయి. మాకు ఇబ్బంది అవుతా ఉంది చాలా.
సాయంత్రం అయితేనే అస్సలు ఉండలేము. 6 నుంచి ఇక్కడ దోమలు చాలా ఎక్కువ అయిపోయినాయి.
స్థానికులు చెప్పినటువంటి దుర్గంధమైనటువంటి వాసన వెదజల్లడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి డెంగ్యూ, మలేరియా ఇటువంటి వ్యాధులు ప్రబలుతున్నాయని వారు కంప్లైంట్ చేయడం జరిగినది. కానీ స్థానిక ఉద్యోగస్తులు నిద్రా వ్యవస్థలో ఉన్నారు. వారు నిద్రా వ్యవస్థ విడనాడి ఈ కంప్లైంట్ను పునరావృతం చేసి ఈ కాలువల కట్టడాలను ఎడల్పు చేసి ప్రధానమైనటువంటి జబ్బుల బారిన పడకుండా ప్రజలను కాపాడాలని మాటలోనే విన్నాం. మీకు ఏ విధంగా ఈ కాలువ, ప్రధాన కాలువల మీద సమస్యల గురించి ఎవరన్నా ప్రజలు తెలిపారా?
ఆల్రెడీ ప్రజలు చెప్పడం వల్లనే మేము కంప్లైంట్ చేయడం జరిగింది కలెక్టర్ గారికి. కలెక్టర్ గారి మేము కంప్లైంట్ చేసిన వెంటనే ఆయన వెంటనే స్పందించి కొత్తపల్లె పంచాయత్ సెక్రటరీ గారికి, రామంజల్ రెడ్డి గారికి రిఫర్ చేయడం జరిగింది. ఆ రిఫర్ చేసిన తర్వాత దానికి గడువు కూడా 3 రోజులు ఇచ్చాడు. ఎందుకంటే ప్రజలు ప్రాణాలతో ఆడుకోవద్దని చెప్పి అధికారులు కూడా 3 డే టైం అనేది చాలా తక్కువ టైం. ఆ తక్కువ టైంలోనే కాలువ క్లీన్ చేసి కాలువను కూడా ఎడల్పు చేసి దానికి అడ్డ కూడా కట్టాలని కూడా ఆయన కంప్లైంట్ పెట్టడం జరిగింది. 3 డేస్ ఉన్నది, 3 డేస్ అయిపోయిన తర్వాత దాన్ని 7 డేస్ మళ్ళీ మార్చడం జరిగింది. మార్చిన తర్వాత సార్ 7 డేస్ అయిపోయింది, నేను పెట్టిన కంప్లైంట్కు మీరు చర్య తీసుకున్నారంటే ఒకసారి ఫోన్ ఎత్తి నేను మళ్ళీ మాట్లాడతాను కట్ చేసినాడు. మళ్ళీ దాదాపు నేను కనీసం అంటే ఒక 100 సార్లు ఫోన్ చేశాను, 100 సార్లు చేసినాడు. ఆ ఒక్కసారి కూడా చేసి నేను అందుబాటులో లేను, వచ్చిన తర్వాత మాట్లాడతామన్నాడు. రీసెంట్గా ఏం జరిగిందంటే నా కంప్లైంట్ నాకు తెలియకుండా ఆయన సంతకం పెట్టి కంప్లైంట్ క్లోజ్ చేయడం జరిగింది. కంప్లైంట్ క్లోజ్ చేసిన తర్వాత మళ్ళీ నేను కాల్ చేశాను, ఏం సార్ నా కంప్లైంట్ అని. ఆయన ఫోన్ కూడా ఎత్తలేదు. ఎత్తకపోగా చిన్నగా అనుకోకుండా ఏదో మా ఫ్రెండ్స్తో చిన్న రెడ్డి బార్ పోవడం జరిగింది. ఆ రెడ్డి బార్లో కూర్చున్నాం. అంతా అయిపోయిన తర్వాత తిరిగి వెళ్తేటప్పుడు ఆయన అక్కడ కూర్చొని ఉన్నాడు. ఏం సార్ నా కంప్లైంట్ చేసి ఏం చేసినారని అడిగినా, నీకు ఎవరిని ఎందుకు చెప్పాలా అన్నాడు. అంటే నేను ఎస్సీ జనసంఘం రాష్ట్ర అధ్యక్షుడు పనిచేస్తారు, కుల సంఘాలలో ఉందా అని నేను అడగగా ఆయన అంటే తెల్లవారిని నుంచి మాల మాదిగా నా కొడుకులు తప్ప కంప్లైంట్లు పెట్టి లెక్కలు దెంగేకా. నేను లెక్క దెంగేటోనైతే, నేను అవినీతి పరువునైతే ఈ కంప్లైంట్ పెట్టి ఇంత ప్రెస్ మీట్ ఇవ్వాల్సిన అవసరం నాకు లేదు కదా. ఏదో సైలెంట్ అయిన కంప్లైంట్ పెట్టి పంచాయత్ సెక్రటరీతోనో ఆ బిల్డింగ్ ఓనర్తో మాట్లాడడం డబ్బులు తీసుకోవచ్చు. నేను అవినీతి పరువుని అయితే నేను నిజాయితీ పరువుని కాబట్టి కంప్లైంట్ పెట్టినా. కంప్లైంట్ మీద ఏం జరిగిందో నేను అడిగినా, అడిగితే నువ్వు మాల మాదిగా నాకు అంటే ఎందుకన్నావని నేను ఇట్లా నిలబెట్టాను. నిలబెడితే ఆయన నన్ను తోసి పారిపోయాడు. పారిపోతే మళ్ళీ నిలేసిన బయట నిలబెట్టి నా కంప్లైంట్ ఎవరినా చెప్పు సార్ అని అడిగినా, ఆయన కూడా నేను చెప్పలేదు. పద్దా ఇప్పుడే వస్తావా, ఆ బిల్డింగ్ ఓనర్ పిలిపించి నీకు సెటిల్ చేపిస్తా అంటే నాకు సెటిల్ చేయించేది ఏంది? ప్రజల సమస్యలు తెలుసామని మేము అడిగినాం. నాకు సెటిల్ చేస్తా అంటే రాత్రి 11 గంటలకు ఏం సెటిల్ చేస్తారు మీరు? డబ్బు ఇప్పిస్తారా? నేను డబ్బు అడిగినానా మిమ్మల్ని? ఎందుకు మీరు సెటిల్ చేస్తామని ఏం సెటిల్ చేస్తారు? నేను కాలువ గురించి మాట్లాడండి చేసినాడు. ఆ ఒక్కసారి కూడా చేసి నేను అందుబాటులో లేను, వచ్చిన తర్వాత మాట్లాడతామన్నాడు. రీసెంట్గా ఏం జరిగిందంటే నా అవినీతి పరువుని అయితే నేను నిజాయితీ పరువుని కాబట్టి కంప్లైంట్ పెట్టినా. కంప్లైంట్ మీద ఏం జరిగిందో నేను అడిగినా.
ఇదంతా జరిగిందని పెద్దిరాజు వారి మాటల్లో విన్నాం కదండి. అయినటువంటి వాసన వెదజల్లడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి డెంగ్యూ, మలేరియా ఇటువంటి వ్యాధులు ప్రబలుతున్నాయని వారు కంప్లైంట్ చేయడం జరిగినది. ఈ కంప్లైంట్ను పునరావృతం చేసి ఈ కాలువల కట్టడాలను వెడల్పు చేసి ప్రధానమైనటువంటి జబ్బుల బారిన పడకుండా ప్రజలను కాపాడాలని కోరుకుంటాం AKTV news channel ద్వారా.